హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
రాజభవనాలు వేడికైనా వచ్చారు. ఆడపిల్ల ధర్మవతి కళ్ళ చూసిందో నా కన్న తల్లి ధర్మవతినే అమ్మా. భర్త వత్తనాకడ కళ్ళతోన చూసింది కన్న తల్లి ఏమో. నా భర్త వస్తుండు, నా మేలి బంగారం, నా పూసల దారము, నాకున్న మాలి నా తలపై కొడుకు వస్తాడని కోరి భగవంతుని పూయల కన్న భర్త పూయలు గొప్పవాని ఆడవిల్ల చెంబుతోని ముతకాలి చేతులని వాళ్ళు పట్టుకొని ఈ ఎడ్డివాడు మోడాని ఎక్కిరియబోలేదు, గుడ్డివాడు మోడాని కునిపుయ్యబోలేదు, ముసలివాడు మోడాని మూతి పోట్లు ఒడవలేదు. అన్నల రాజ్యమేమో అడవి రాజ్యం అంటారు, కొడుకుల రాజ్యం కొండ రాజ్యం అంటారు. చేసుకున్న భర్త రాజ్యం ఉంటేనే ఆడవాళ్లకు సభారాజ్యం అంటారమ్మా. నా భర్తే నాకు ప్రత్యక్ష దైవం, భర్త పాదాలు కడుక్కొని వస్తానని అమ్మవారు ధర్మమాతి అచ్చమల్ల పూలు వల్ల పూలు సర్వా సంపంగి దేవా గన్నేరు పుష్పాలు పట్టుకొని భర్త పాద సేవ కంటే ఎట్లా వస్తున్నది ఆ ధర్మవాది? ఎట్లా వస్తున్నది? గల్లు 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 గల్లు
దీర్ఘ సుమంగళి బావ.
దేవి అయ్యో
దేవి. మరి.
నా దైవమారా,
అయ్యయ్యల బాబాలో నా దైవమారా,
అయ్యయ్యల బామారో నా దైవమారా,
అయ్యయ్యల బాబాలో నా దైవమారా,
మెచ్చిన మెచ్చినా నిన్న నచ్చినా,
మెచ్చిన మెచ్చినా నిన్నల నచ్చినా,
వారు మెచ్చిన మెచ్చినా నిన్న నచ్చినా,
మెచ్చిన మెచ్చినా నిన్నల నచ్చినా,
వారు నిన్న నచ్చినా నీ బుద్ధి మెచ్చినా,
నిన్నల నచ్చినా నీ బుద్ధి మెచ్చినా,
వారు నీకన్నా ఎక్కువ నాకెవరున్నారే,
నీకన్నా ఎక్కువ నాకెవరున్నారా,
నాకన్నా ఎక్కువ నీకెవరున్నారే,
నాకన్నా ఎక్కువ నీకెవరున్నారా,
నా బామరావ చిన్నదానా నా భార్య,
బామరమే చిన్నదానా నా భార్య,
నేను వచ్చి రాకటోలగానే ఓ బావా,
నేను వచ్చి రాగడోలగానే ఓ బావా,
పచ్చి బాల ఎత్తిగానే నా భార్య,
నువ్వు పచ్చి బాలు తెచ్చిగానే ఓ బావా,
పదాలు కడిగినావే ఓ బావా,
ప్రాణాలు కలిగినావే ఓ బావా,
పదాలు కడిగినావే నా భార్య.
ప్రాణాలు కలిగినావే ఓ బావా.
ఓ బావ చిన్నదానా కులకి కులధర్మమ్మ నా భార్య ధర్మవాది, నేను వచ్చే రాకడతోడే పచ్చి బాలతోడే అభిషేకం చేసినట్టు చేసినావు గాని నేను ఎన్నటింటికి వచ్చినా 16 16 32 వల్ల ముందుగా పెట్టుకోని పగ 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 నవ్వుకుంటూ వచ్చేది కానవు. బామా ఇవల్లాంటి రోజులో నా భార్య,
అయ్యో రోజులో నా భార్య,
ఇవల్లాంటి రోజులో నా ఓ బావా,
అయ్యో రోజులో నా బావా,
నీ సిరికలాంటి మొఖమమ్మ నా భార్య, నా బంగారం.
నీ తిరగలాంటి మగమ్మ బావా,
ప్రేమంటే గిట్లుండా.
ప్రేమంటే ఇదేరా.
మనది లవ్ మ్యారేజ్ కదా, అందుకే ఇట్లుంటది.
ఏ గ్యారేజ్ అయింది?
ఇదే పెద్ద పెళ్లి ఆటో గ్యారేజ్ అప్పుడు మొత్తం లాక్డౌన్.
అప్పుడు ఫంక్షన్ లేవా?
నీ సిరికలాంటి మొఖమమ్మ ఓ బావా,
నీ తిరగలాంటి మగమ్మ బావా,
చిన్నవై ఉన్నదేమే నా భార్య,
చిన్నవాయి ఉన్నదే నా భార్య,
నిన్ను ఎవరు ఏమన్నారమ్మా ఓ బావా,
నిన్ను ఎవరు ఏమన్నారమ్మా ఓ బావా,
నువ్వు నా తోడి ఎప్పరాదే బంగారమా,
నువ్వు నాతోని చెప్పరాదే బంగారమా,
నువ్వు భయమేల చిన్నదా నా బంగారమా.
నీకు పైన చిన్నదానా బంగారమా, నా నాదలో ప్రాణనాద ఓ నాదా, నాద ఓ నాదా, మనకు ఏడు మీద ఎడ్ల ఓ నాదా, పాడి మీద ఓ నాదా, చిన్న గుంటాల మీద ఓ నాదా, చిన్నయ్య ఓ నాదా,
పెద్ద గుంటాల మీద ఓనాదా,
పెద్ద గుంటాల మీద ఓ నాదా,
ఉండే ఓనాదా,
వెయ్యి వందలుండే ఓ నాదా,
బంగారం అంటే నాదా ఓనాదా,
ప్రియా బంగారం అంటే నాదా ఓ నాదా,
బానిసాయి తిరగబట్టే ఓనాదా,
బాలుదాయి తిరగబట్టే ఓ నాదా,
ఏంటంటే మన ఇంట్లో ఓనాదా,
ప్రియా ఏంటంటే మన ఇంట్లో ఓ నాదా,
అందమయ్యా ఓనాదా,
అదే ఇంటి దొర మందమయ్యా ఓ నాదా,
అన్నీ ఉన్నాయి కానీ ఓనాదా,
మనకు అన్నీ ఉన్నాయి కానీ ఓ నాదా,
బాబగారి కడుపులోన ఓనాదా,
ప్రియ బాబగారి కడుపులోన ఓ నాదా,
కోటికొక్క కొడుకు లేడే ఓనాదా,
మనకు కోడి కొడుకు లేదే ఓ నాదా,
లచ్చకొక్క బిడ్డ లేదే ఓనాదా,
మనకు లక్షకొక బిడ్డ లేదే ఓ నాదా.
ఓనాదా ప్రాణేశ్వరా, నా బాబగారి కడుపులో నాదా మనకు ఒక్కగాని ఒక్క కొడుకన్న లేకపాయే, ఒక్కగాని ఒక్క బిడ్డన్న లేకపాయనే నాదో.
అరెరెరెరె. అయ్యో రామ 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 రామ.
ఎల్ల కన్న తండ్రి లక్ష్మయ్య చచ్చిపోతున్నాదా,
అరే
ఆ కన్న తండ్రికి ఒక్క కొడుకు ఉండబడిగే అగో కన్న తండ్రిని దానం చేసుకొని కన్న తండ్రికి తల కొరిగి పెట్టి 11 రోజుల పండుగ జరిపిస్తుండడే నాలో.
అయ్యో రామ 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 రామ.
ఆ కన్న తండ్రి లక్ష్మయ్య లేకపోయినా ఆ కన్న తల్లి పోచమ్మ పేరు చెప్పి ఒక్కగాని ఒక్క కొడుకు ఉండబడికి రాలా తల్లిని దానం చేసుకోని, తల్లిని దానం చేసుకోని 11 రోజుల పండుగ జరిపిస్తుండడే. అయ్యో
అయ్యో రామ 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 రామ.
ఎక్కడెళ్ళి పోతివయ్యా ఓ నాయనా,
నువ్వు ఎక్కడెళ్ళి పోతువయ్యా ఓ నాయనా,
లక్ష్మయ్యా లక్ష్మయ్యా,
ప్రియ నాన్న లక్ష్మయ్య లక్ష్మయ్య,
తల్లి రావ కన్న తల్లి పోచవ్వా,
నా తల్లి రావ కన్న తల్లి పోయావా,
మీరు ఎంతలాగా కలిసినారా బాయా,
మీరు ఎంతగా కలిసినారా ఓ బాయ్యా,
పెద్దోళ్ళ కలిసినారా ఓ బాబు,
మీరు పెద్దల్ల కలిసినారా ఓ బాబు.
ఓ నానా లక్ష్మయ్యా, నీ ఒక్క కొడుకును శ్రీధన్ను ఉన్నడే బాబు, నన్ను అని భూమి మీద వారేసి నా కట్టెలేమో చూసిపోతిరే అయ్యో.
అయ్యో రామ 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 రామ.
కొడుకలార కన్న కొడుక శ్రీధరు,
నా కొడుకలార కన్న కొడుక సీతారు,
కోడలా కళ్యాణి కళ్యాణి,
నా కోడలా కళ్యాణ కళ్యాణ,
నేనెళ్ళిపోతా ఉన్నా నా కోడలు,
అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా నా కోడలా,
నేనెళ్ళిపోతా ఉన్నా నా కొడుకా,
అయ్యా నీడల్లి పోత ఉన్నా నా కొడుక,
మా బాబు లేడు అని నా కొడుకు,
అయ్యా మా బాబు లేడు అని నా కొడుక,
మా తల్లి లేదు అని నా కొడుకా,
అయ్యా మా తల్లి లేదు అని నా కొడుక,
నా దొవ్వ చూడబోకు శ్రీధరయ్యా,
నువ్వు నా దొవ్వలు కూడా పోకు సీతరయ్యా,
భూములంటరాను అను నా కొడుకా,
నేను భూములట రావోను నా కొడుక,
జాగలంటరాను అను నా కొడుకు,
నేను జాగరట రావోను నా కొడుక,
మూడు ముళ్ళ జాగలో నా కోడలా,
నేను మూడు ముల జాగలోనా నా కోడలా,
నేను మురిసిల్లు కట్టుకున్నా నా కొడుకు,
నేను పొరుసిల్ల కట్టుకున్నా నా కోడలా,
కొడుకా నిన్ను నేను కన్నగాడి నా కొడుకా,
అయ్య నిన్ను నేను కన్నగాని నా కొడుక,
నీ రాతగాల పోతి శ్రీదారు,
అయ్యా నీ రాటగల పోతే సీతాయనా,
నేను మనవల్లని ఎత్తుకొని ఆడిద్దామనుకున్నా, మనవరాళ్ళ ఎత్తుకొని ఆడిద్దామనుకున్నా కొడుకా, బాబాకి కొడుకు నాకు లేకపాయే, ఆ బాబాకి కొడలా నాకు లేకపాయే.
కాబాకే కొడుకు ఇయ్య నాకు లేకపోయే, ఇయ్య కాబాకి కోడలా ఇయ్య నాకు లేకపోయే.
ఓ మనవరాల లక్ష్మీ పావని, ఓ మనవరా సౌర్యేశ్వర, నేనెళ్ళిపోతున్నరా మనవడో.
అయ్యో రామ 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 రామ,
తాతరావు లక్ష్మయ్య లక్ష్మయ్య,
ఇయ్య తాతరావు లక్ష్మయ్య లక్ష్మయ్య,
ఎన్నడల్ల నీ వేడికతే నా మనవడు మనవరాలు ఉన్నరాని మమ్మల్ని అరుచుకొని పంపించే తాత. మంది మనవళ్ళు మనవరాళ్ళు తాత అని పిలుస్తూ ఉంటే పిలుచుకోళ్ళ మకం చూడు అన్నవా తాతో.
అయ్యో రామ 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 రామ.
ఓ నాదా ప్రాణేశ్వర, ఎల్ల కన్న తండ్రి లక్ష్మయ్య చచ్చిపోతే ఒక్క కొడుకు ఉండబడికే తండ్రిని దానం చేసుకొని కన్న తండ్రికి తల కొరివి పెట్టి 11 రోజుల పండుగ జరిపిస్తున్నాడు. రేపు మనము చచ్చిపోతే మనకు తలాప కూసుండి ఏడ్చుటానికి ఒక్క బిడ్డ లేకపాయే, తల కొరిగి పెట్టుటానికి ఒక్కగాని ఒక్క కొడుకన్న లేకపాయే. అందుకే అంటారు నానా, సుతు పుట్టేది ఎందుకొరకంటే తల్లిదండ్రుల కథలు చేసే తండ్రికి అంటారు నానా, పున్నామ నరకం నుండి తప్పించేవాడు కన్న కొడుకు అంటారయ్యా. కాబట్టి లేకపాయే
మనకు కావాలి లేకపాయే ఓ నాదా.
ఒక్క బిడ్డ ఉంటేనాదా మన మీద వాడి కలకల కన్నీరు తీర్చడానికి ఒక్కగాని ఒక్క బిడ్డ అన్న లేకపాయే. అందుకే అంటారు నాదా, ఆడిల్లాదే
ఆడపిల్లలు లేని తీయ సావుదావారాలు, తీయ అతివాడు లేని తీయ చేత అయ్యారాలు, తీయ సున్నాయి లేని తీయ పెళ్లి అయ్యారాలు.
సావుదావారాదు, వాడు లేని అయ్యారాదు, ఉన్నాయి లేని పెళ్లి అయ్యారాదు. ఓ నాలా ఆడపిల్ల లేని సావుదావరాలంటారు, వాటి వాడు లేని చేత అయ్యరాదు, సుఖలేని కథ చెప్పరాదు, గతి లేని సంసారం అయ్యరాదు, సున్నం లేని అయ్యరాదంటారు నాదా. అందుకని ప్రాణనాదా ఓ నాదా,
అందుకని ప్రాణనాదా ఓ నాదా,
వల్ల పెట్టదారే ఓ నాదా,
నీకు దండ వల్ల పెట్టదారే ఓ నాదా,
కళ్ళంట ఒక్కదానే ఓ నాదా,
అయ్యయ్యో బామా,
నీ కాలంటే మొక్కదారే ఓ నాదా,
కడుపుల తాళ పెడతా ఓ నాదా,
నీ కడుపుల తాళ పెడతా ఓ నాదా,
కొడుకులు కావాలయ్యా ఓ నాదా,
నాకు కొడుకులుగా వారనయ్యా ఓ నాదా,
నాకు బిడ్డలు కావాలయ్యా ఓ నాదా,
మన బిడ్డలుగా వారనయ్యా ఓ నాదా,
నాకు బిడ్డలు కావాలయ్యా ఓ నాదా.
నాకు బిడ్డలుగా వారనయ్యా ఓ నాదా.
ఓరి మునిగేను మునిగేను రో నా కొంప మునిగేను రా,
అయ్య మునిగేను మునిగేను రా కొంగలు మునిగేనురా,
ఓరి మునిగేను మునిగేను రో నా కొంప మునిగేను రా,
అయ్య మునిగేను మునిగేను రా కొంపలు మునిగేనురా,
నా కొంప మునిగేను రో నీళ్ళు కాలేనా,
అయ్య మా కొంపలు మునిగేనా నీళ్ళు లేనా,
వారి ఎక్కడి బాధాలు నాకేమచ్చేనా,
అయ్య ఎక్కడి బాధాలు నాకే వచ్చేనా,
ఎక్కడి చేరాలు నాకేమచ్చేనా,
అయ్య ఎక్కడి జరాలు నాకే వచ్చేనా,
అయ్యో నేనేం చెయ్యాలి రో నేనే
అయ్య నేనేం చెయ్యాలలో నేను అడుగువారరా,
నా బామరావ చిన్నదానా నా భార్య,
నా బావరాల చిన్నదానా నా భార్య,
ఓ ఎన్నాడు లేనిదమ్మా ఓ బామా,
అయ్యో ఎన్నాడు లేనిదమ్మా ఓ బావా.
ఓ బాబా చిన్నదానా ఎన్నడు లేని బాబా, ఇవాటి రోజు లోపల కొడుకులు కొడుకులు అని కొంత బాధపడుతున్నావు, బిడ్డలు బిడ్డలు బహు బాధపడుతున్నావే.
ఆ
మన రాజ్యం లోపల మన దేశం లోపల కొడుకుల కన్నుల సుఖం వస్తలేవా, బిడ్డల కన్నుల బాధ వస్తలేవా?
ఆ
ఏం బాధలయ్యా? కొడుకులేవని కొడుకులే కొంటారు అని కొడుకులు, బిడ్డలేవని బిడ్డలు పడితే చేరు బిడ్డలు బిడ్డలు కొంచెం ఊరవతల బిడ్డన్న పెట్ట.
ఆ
అగో కొడుకులు కొడుకులు అని బాధపడుతున్నావు బామ్మ. అడ్డాల ప్రేమల కొడుకులు కానీ గడ్డాలు తీసరచ్చినాక మన కొడుకులు కాదు. ఒక్కరోజు కాకుండా ఒక రోజు నాకు కొడుకులు పుట్టాలి, కొడుకులు పుట్టాలి కొడుకు కొద్ది కొడుకులు కన్న తర్వాత ఎంతంగా పెంచంగా 25 ఏళ్ళ రాక సాగిన తర్వాత నా కన్న కొడుకు లెక్క వేయాలంటే ఇప్పుడే పిల్లలు తీసుకొచ్చి లెక్క వేసిన తర్వాత లగ్గమైనాక కొన్ని కొన్ని రోజులకు పిల్లల చేతికి వచ్చినాక పిల్లమైపోతున్నది. తల్లిదండ్రులుంటే దయ్యాలవుతున్నారు, తోడబుట్టే చెల్లెలుంటే సేదైపోతున్నారు. అర్ధరాత్రి లేచి పిల్లలు రెండు కాళ్ళ మీద వాడు అవ్వ ఓ అవ్వని బాధ్యనే, ఓ అవ్వని బాధ్యనే, పిల్లలు రెండు కాళ్ళు మొక్కే కొంచెం నా కొడుకులు తయారైతున్నారు.
ఆగో బాగా తాగుతాండు బాడుకావుల మీద ఎగనేసి అయ్య మీద మనేసి తిమ్మడి దమ్మడి గుద్దుతాను దొంగ బాడుకావులు. నా కొడుకులెవరి కొడుకులమ్మా నా భార్య,
కొడుకులమని కొడుకులమ్మ నా భార్య,
కొడుకుల కొట్టయ్యగానే ఓ బావా,
కొడుకుల కొట్టయ్యగానే ఓ బామ,
బిడ్డలెవరి బిడ్డలమ్మా నా భార్య.
బిడ్డలవని బిడ్డలమ్మ నా భార్య.
కొడుకుల తోడి కొన్ని బాధలే బాబా, పిల్లల తోడి బాధలత్తాయి.
ఏం బాధలు?
నాకు బిడ్డలు పుట్టాలే, నాకు బిడ్డలు పుట్టాలని భ్రమ కొద్ది బిడ్డల కన్న తర్వాత ఎంతంగా పెంచంగా 18 వేల రాక సాధిన తర్వాత నా కన్న బిడ్డకు లగ్గం వేయాలంటే ఐదింటి సంసారం కావాలని మంచి సంసారాన్ని చూసి అత్తగాంటి దాకా తర్వాత పెళ్ళైన కొత్తలతో ఆయాలకు ఒకసారి ఆడలకు బతుకమ్మ పండుగ బహుతీ ఎత్తుంటది. ఆగో బతుకమ్మ పండుగ వచ్చిందంటే చాలు ఇసటి 60 ఏళ్ళ ముసలవకని అవగంట పానం కొట్టుకుంటాడు. నిజమే. ఇప్పుడు మా అవగారు ఉంటే ఉంటే మా నాయనే అత్తునో మా అవే అత్తునో నన్ను తీసుకుపోయో చీరో చారో పెట్టినాను గణేశకు బాధపడతారు ఆట ఆడోళ్ళు. మరి కొండంత పండుగ రోజున కన్న బిడ్డ అత్తగారింటికా ఎందుకు ఉండాలని అని కన్న తల్లు కన్న తండ్రి పోయి కన్న బిడ్డలు తీసుకొచ్చుకోవాలి. 10,000 పడిసీర తీసుకొచ్చి 5,000 అత్త దగ్గర తీసుకొచ్చి ఒళ్ళు లోపల పెడితే కన్న బిడ్డలు సంబరపడతారుగా.
ఆ
పండుగ వేడక 10 రోజుల అవగా ఇంటికి ఉంటారు. అత్తగారింటి ఓవంగా ఓ రాజక్క ఓ పోషక్క ఓ జగ్గక్క ఓ దుర్గక్క ఇక రారుల్లో
ఆ ఇక రాళ్ళుల్లా,
ఇక రారుల్లా
ఇక రాళ్ళుల్లా.
మా వాళ్ళు ఎసటి చీర అనుకుంటాను, కోతల చీరుర్రా, లక్కిల చీరుర్రా, తెక్కిల చీరుర్రా, కాటి వరకు కోత కాటను, పత్తి కాటను, రింగ రింగ, రోబో చీర, వెళ్ళి నెట్ వరకు బలవని చీర, కొత్తగా వచ్చింది బలగం చీర జగ్గక్కో అని పక్క పంటలు పిలిచి నలుగురు ఎప్పుడే సంబరపడుకుంటూ వెళ్ళిపోతారు కన్న బిడ్డలు.
ఆ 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 జగత్తు.
మరి ఒకవేళ బిడ్డ ఈ సంవత్సరం కాలం కాక బిడ్డ చేతుల కొత్త లేదా అన్నందని సంసారమాయే. ఇప్పుడు పెట్టేది తీరే మళ్ళా దసరా పెట్టేది తీరే రెండు ఒక్కటేసారి చోటకి పెడతామన్నాం అనుకో, వీళ్ళ కోపం పాడు కానీ ఎక్కడ చత్తు ఆ ముక్క తిని పెడతారు, మూత తిని పెట్టి ముఖం అంతా దుమ్మ దుమ్మ మార్చుకోవాలి. లచ్చవ్వ మామగాంటి కత్త వాళ్ళు ఏం పెట్టుள்ள వాళ్ళ తినాలి కావాలి, వాళ్ళ ఆనాలు కావాలి, వాళ్ళ ఐదారు మొక్కలు పెట్టు వాళ్ళ సంసారం సట్టు బండలు ఆను. మామగాంటి కత్త ఓ చీర పెట్టినా, మామగాంటి కత్త ఓ రైక పెట్టినా, అని ఏడుచుకుంటా ఏడుచుకుంటా మూడు బర్రెల కాడికి వస్తారు. మూడు బర్రెల కాడికి రావంగా ఒకవేళ సంఖ లోపల పొల్లో పొల్లగాడు ఉన్నాడు అనుకో, ఇక నా సామి రంగయ్య ఆ కోపం ఈ కోపం దోర్చి దడబడి ఒక్కతే పనుకుంటారు. ఏడుచుకుంటా ఏడుచుకుంటా మూడు బర్రెల కాడికి వస్తారు. ఆ మూడు బర్రెల కాడ మట్టి రోడ్ అయితే కనుక ఇటువంటి సీసీ రోడ్డు డాంబర్ అయిందనుకో, ఈ చేతులకు నెలకు గొల్లు లేకుండా మంచిగా డాంబర్ రోడ్డు కత్తరి. ఆ బర్ర ఆ బర్ర ఆ బర్ర బర్రకి దుమ్ము రాకుండా అయితే దోశల మన్ను అంటారు. అవగారిలు కాలిపోని అంటారు, అవగారిలు కూలిపోని అంటారే. బామా బిడ్డలవని బిడ్డలమ్మా నా భార్య,
బిడ్డలు బిడ్డలమ్మా నా భార్య,
ఇంటనక పెట్టలమ్మా ఓ బామా,
వాళ్ళు ఇంటికి బిడ్డలమ్మా ఓ బావా,
అన్ని తెల్ల పెడతగాలే నా భార్య,
అయ్యా అన్ని తిల్లు పెట్టగాలే నా భార్య,
వాళ్ళు అవ్వాని అంటారమ్మా ఓ బామా,
వాళ్ళు అమ్మాని అంటారమ్మా ఓ బావా,
ఏమి లేని నాడు కాదే నా భార్య,
ఏమి లేని నాడుగాలే నా భార్య,
ఎత్తి మన్ను వస్తారమ్మా ఓ బామా,
వాళ్ళు ఎత్తి వాళ్ళు వస్తారమ్మా ఓ బావా,
కొడుకులు మనకెందుకమ్మా నా భార్య,
కొడుకులు మనకెందుకమ్మా నా భార్య,
బిడ్డలు మనకెందుకమ్మా ఓ బామా.
బిడ్డలు మనకెందుకమ్మా ఓ బావా.
బామా ధర్మవాతి, అగో కొడుకులతోటి కొన్ని బాధలు ఉంటాయి, బిడ్డలతోటి బహు బాధలు వస్తాయి. రాజ్యానికి రాజు నేనున్నా, రాజ్యానికి రాని నువ్వు ఉన్నావు. ఏయ్ రాజ్యం లోపల ఎందరో ఆడోళ్ళు ఉన్నారు, ఎందరో మొగళ్ళు ఉన్నారు. ఆగో ఆడోళ్ళందరనే ఓ బిడ్డలు అనుకుందాము, మొగళ్ళందరనే ఓ కొడుకులు అనుకుందాము, వాళ్ళనే అల్లుళ్ళు అనుకుందాము, అగో వాళ్ళనే కోడళ్ళు అనుకుందామే ఓ బావ మనము.
ఓ నాద ప్రాణేశ్వర, ఒక కొడుకు సంతాన బలం ఒక బిడ్డ సంతాన బలం కావాలంటే అగో రాజ్యానికి రాజు అంటే తండ్రి అసొంటోడు, రాణి అంటే తల్లి అసొంటివి.
ఈ ఆడోళ్ళందరినీ బిడ్డలు అనుకోమంటున్నావు, మొగోళ్ళందరినీ కొడుకులు అనుకోమంటున్నావు.
అగో అందుకే అంటారు, తాళైన బుర్రైన తన సేరు వండాలి, ఎడ్డైన గుడ్డైన తన కడుపు వండాలి.
ఏమని? పరాయి
పిలగళ్ళకు గాజులు పెట్టింత పైకాలి సేటంటారు. అక్క పిల్ల అదికి రాదు, సెల్ల పిల్ల చేతికి రాదంటారు.
అగో వీళ్ళనే అల్లుళ్ళు అనుకోమంటున్నావు, వీళ్ళనే బిడ్డలు అనుకోమంటున్నావు, వీళ్ళనే కోడళ్ళు అనుకోమంటున్నావు నాదా.
ఓయ్
అందుకే అంటారు, కోటి వరాలు పోసినా కోడలిది బిడ్డ కాదు, లక్ష వరాలు పోసినా గాని అల్లుడోడు కొడుకు కాదట.
ఏమని?
అల్లుని గుణం ఉంది కుక్క గుణం ఒక్కటేనంట.
అరే
అల్లునికి ఏమో ముల్లె చూపెట్టద్దాట, కుక్కకు సర్ది చూపెట్టద్దాట.
ఆ
ఎందుకంటే కుక్క మన దగ్గరికి వచ్చి అన్నం తినంగా బాగా చూసింది అనుకో, ఈ కుక్క పాడుగాని బాగా చూస్తాను ఇంత జిట్టి గిత్తలు అలిగినిక్కనంటే ముక్కో బొక్కో పారేస్తాం.
ఆ ఆ
ముక్క తింటది బొక్క తింటే తెల్లారి గదే టైం కత్తది గల ముందట్టి పడుతుంది.
ఆ
మరి అల్లుడు వచ్చి నడుచుకోకపోతే ఏం పేర్లు పెడతాను, అల్లు చూడంగా బీరువతారం తీసి అల్లకెళ్ళి 500 చేతులు పట్టుకొని, ఆరే సీనుగా
ఆ ఆ ఓయ్
మీ బావచ్చిండుకి 500 రూపాయలు ఇస్తున్న సెంటర్ కాయ కొయ్యకిలంత చికెన్ రాంగ మటన్ పట్టుకురమ్మని, రాంగ కోటి పట్టుకురమ్మని 500 చేతులు పెట్టి అల్లుడు వచ్చిందని బీపిడి బిర్యానీ చేసి అల్లుడిని కూర్చున్న పెట్టి దయ్యానికి పెట్టినట్టు పెట్టినాం అనుకో, నెల రోజులకి వచ్చోడు 15 రోజులకే వస్తాడు, 15 రోజులకి వచ్చోడు వారం రోజులకే వస్తాడు, వారం రోజులకి వచ్చోడు 3 రోజులకే వస్తాడు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
సీనయ్య సీనయ్య పొద్దు పొద్దుగా అత్తన్న ఎందుకు కొడుకు అంటే, అత్తమ్మ అత్తమ్మ నీ బిడ్డకు నువ్వు మా అవ్వ పడతలేదు, ఈ పెద్ద పెళ్లి కాడ పనులు పెట్టమని ఇక్కడనే ఉంటా అంటాడు.
ఆ ఒక్క చుట్టం
ఎందుకంటే ముళ్ళని చూసింది కాబట్టి అల్లుడు విడిచి చెప్పాడు.
ఆ ఓయ్
నాదా వీళ్ళనే కోడళ్ళు అనుకోమంటాను.
ఆ ఆ
అందుకే అంటారు కోటి వరాలు పోసినా కోడల్ది బిడ్డ కాదు, కోడలు దాని గుణం కోడి గుణం ఒక్కటేనాట.
ఆ ఆ.
బిడ్డలు లేకపోతే కోడళ్ళని ఎంత మంచిగా.